తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకల మండలం కావలివారిపల్లి వాస్తవ్యులు టీడీపీ చంద్రగిరి నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు కె సావిత్రి జన్మదినం సందర్భంగా తెలుగు తల్లి వృద్ధాశ్రమంలో సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక తెలుగు తల్లి వృద్ధాశ్రమంలోని ఆమె జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఇక అన్ని దానాలలో కన్నా అన్నదానం మిన్న అని వృద్ధాశ్రమంలోని వృద్ధులు పేర్కొని ఆమెను ఆశీర్వదించారు. అనంతరం కె సావిత్రి వృద్ధాశ్రమంలోని వారికి స్వయంగా వారి చేతుల మీదుగా అన్నం పెట్టి వడ్డించారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హరే హరే రామ హరే రామ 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 హరే హరే. పన్నెండు ఎనిమిది ఇరవై నాలుగు పాకాల కావలవారిపల్లి వాస్తవ్యులు కె సావిత్రి కృష్ణమనేని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని వృద్ధులు కోరుకున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ. తిరుమల తిరుపతి వెంకటేశ ఒక్కసారి చూడవయ్య శ్రీనివాస. తిరుమల తిరుపతి వెంకటేశ ఒక్కసారి చూడవయ్య శ్రీనివాస. హరే కృష్ణ. జయ శ్రీరామ్, జయ శ్రీరామ్, జయ శ్రీరామ్.